ఈ దౌర్భాగ్యుడు ఈ అధముడు ఈ దొంగ ఈరోజు హిందువుల యొక్క మనోభావాల్ని హిందువుల యొక్క ఆరాధ్య కలియుగ దైవాన్ని ఇబ్బంది పెట్టాడు నేను చెప్పే చాలా సమస్యలు చెప్పా ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఈరోజు గుజరాత్ నుంచి వచ్చి లడ్డులో శాంపుల్ చూసి జనాలు నమ్మట్లేదమ్మా ఎందుకు నమ్ముతున్నారంటే ఎంతో ముందు జరిగిన పరిస్థితులు ఉన్నాయి ఏది ప్రియదర్శనాన్ని ఇబ్బంది పెట్టడం అన్నదా అన్నదానం నాశ్రయనం చేయడం ఆడవాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తుంటే మీరు నమ్మరు బాహుబులి సినిమా చూసారా ఇట పట్టుకొని ఇలాగే ఇటబో అంటే ఆవిడ చేయి కట్ చేస్తుంది దానికి కొంచెం రివర్స్ ఏంటంటే ఇక్కడ అలా వెళ్ళి చూసి గోవింద అనే కళ్ళు మూసి కలిదరిచే లోపు ఇలా బిట్టు కొడితే ఆ గోడకేసుకొని ఆడబడేవాళ్ళు ఇలా చూసి గో అనే లోపల అనేవాళ్ళు అంటే ఇక్కడ గోవిందాడాలి దేవుడు లోపు అంటే దేవుడు సరే మనం కంపార్ట్మెంట్లో ఇబ్బంది పడ్డాం సర్వదర్శల క్యూలో ఇబ్బంది పడ్డాం కింద నుంచి పైకి నడిచి వచ్చేటప్పుడు ఇబ్బంది పడ్డాం సరే ఇంకెందుకు ఇవన్నీ వద్దు ప్రభుత్వం మారుతాదేమో సరే పరిస్థితులు ఎట్టారు దేవుడిని అన్నా చూద్దామని వస్తే పాపం కింద నుంచి నడిచి అని చేస్తే ఆడకొచ్చి దేవుణ్ణి చూసే లోబే ఇట్టబెట్టి ఒక మంచి బౌన్సర్లు రౌడీలు వైఎస్ఆర్సీపీ గోండాలు క్రిస్టియన్ మతస్థులు ఉండేటువంటి కొవ్వు వాళ్ళందరూ కూడా పైన ఉండి ఇట్టబెట్టి చూసా ఇట్టబెట్టి కుడితే గాల్లో సినిమాలో డూపులు ఎగరుతారు కదా ఎగిరి ఆ పడితే నేను చెప్పిన మాటలు కాదు ఇవి మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో పడ్డ ఇబ్బందులు కానీ చూస్తే మీరు అల్లాడిపోతారు లడ్డు ఎంత సైజు ఉండాలో ఆ సైజు ఉండేది కాదు పొరపాటును ఎవడైనా అడిగాడంటే మీకు తెలియదమ్మా తిరుమలలో కూడా ఒక జైలు ఉంటుంది అది మనకి ఎవరు కనబడదు ఆడకెళ్ళి కుక్కను కొట్టి కొడతారు ఎవ్వరు ఏది అడిగినా సరే ఇమ్మీడియట్లీ వాళ్ళ కస్టమర్ కాళ్ళంటే వెళ్ళిపోద్ది ఎక్కడ లడ్డు అడిగాడు సార్ ఎక్కడ అన్నం బాగాలేదన్నాడు సార్ కొండ మీద అది లేదన్నాడు సార్ ఇది లేదన్నాడు సార్ అంటే కుక్కను కొట్టి కొడతారని చాలామంది కూడా యూట్యూబ్లో కూడా వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ ఛానల్లో పెడితే చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా కోట్ల మంది చూశారు తిరుమలలో ఇలా ఉంటుంది అని ఒక రాష్ట్రం రెండు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా దీని మీద గొడవ జరిగింది ఈరోజు దేవుడి వల్ల వెంకటేశ్వర స్వామి ఆయన ఆయన కాపాడుకోవడం కోసం కేవలం తిరుమలలో అన్ని విధానాలతో పాటు లడ్డుకు లడ్డుకు సంబంధించిన విధానాన్ని కూడా ఈరోజు తెలియడం ఈరోజు కర్ణాటక కానించి మహారాష్ట్ర కానించి పూణే కాడి నుంచి ఢిల్లీ కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ కాని ఎక్కడ బట్టినా దీని గురించి హిందూ మతస్థులంతా గొడవలు పెట్టుకుంటున్నారు కేవలం ఏంటంటే ఆయన క్రిస్టియనిజం బతకాల ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామి ఉండకూడదు ఇది ఏదో ఉంది క్రిస్టియనిజులను పెంచాలంటే ఏడు కొండల మీద మన దేవుని కూడా ఈ మధ్యను చూస్తున్నారు మీరు హిందువులు దేవాలయాలు లాగే దేవాలయాల్లో జీసస్ను పెట్టడం ఆయన మీద శ్లోకాలు రాయడం పాటలు పాడడం కోలాటాలు చేయడం చూస్తున్నారు ఈ మధ్యన మీరు హిందూ దేవాలయాల పోలికతో జీసస్ కూడా అవే చేస్తున్నారు ఆయన నేను తప్పండడం లే అంటే ఇది ఇంకా పెట్టలేకపోతుంది హిందువులు చాలా బలంగా ఉన్నారు మనం కూడా ఏం చేయాలంటే మన దోవలో వస్తున్నారు వాళ్ళు ఆ తర్వాత రోజా రోజా మాట్లాడుతూ మా వాడిపోయిన రోజా మా సిగ్గులోని రోజా డబ్బుల కోసం కకృతి పడే రోజా ఎంతటికైనా దిగజారిపోయే నగరి రోజా గురించి ఈరోజు మాట్లాడాల నిజంగా చెప్తా ఉన్నా ఒక రోజుకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వైవి సుబ్బారెడ్డి నగరి రోజా కలిసి షేర్ చేసుకున్నారు ఇది వాస్తవమైన పాట మీరు కూడా షాక్ అవుతారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానంకి గూడ్సుకొని ఒకటేసుకెళ్తుంది నా అంతటి లేదు తాళపాక అన్నమయ్య ఆయన ఎట్టే కింద నుంచి మీరు అన్నమయ్య సినిమా చూస్తే నాగార్జున గారి క్యారెక్టర్ అది తర్వాత రోజా క్యారెక్టర్ అది వెళ్ళి రోజుకి డెబ్బై లక్షల రూపాయలన వైవి సుబ్బారెడ్డి రోజారెడ్డి ఇద్దరూ కలిసి పంచుకున్నారు ఆ తర్వాత ఈ మనిషి ఏది పేపర్లో రాసిస్తే అదే చూసి చదవడం అనేది రోజాకి బాగా అవసరం నిన్ను కూడా మాట్లాడుతూ ఉంది నేను ఒక తిరుపతి అమ్మాయిగా అనింది మా అమ్మ వయసు ఉంటుంది ఆవిడికి మా అమ్మ వయసు రోజాకు ఉంటుంది తిరుపతి అమ్మాయి అంట ఇంకా మీకు వయసులు కావాలా నాజూకుతనాలు కావాలా ఇదే ఒక కర్మ ఇది ఇప్పుడు ఒకరిని ఆంటీ అంటాం ఒకరిని అమ్మాయి అంటాం ఒకరిని చిన్నపిల్ల అంటాం ఇంకొకరి వృద్ధురాలు అంటాం వృద్ధాప్యం అంటాం వయసుకొచ్చింది అంటాం ఇది మామూలుగా మనం మాట్లాడే మాటలు ఈవిడ అమ్మాయి అంట మా అమ్మ వయసు ఉంటుంది రెండు సంవత్సరాలు మా అమ్మకన్నా పెద్ద ఉంటావు నువ్వు ఓబర్కాయటేసుకొని నేను తిరుపతి అమ్మాయిని అంటే తిరుపతి అమ్మాయి అనేది ఏమన్నా ప్రొఫెషనల్లా అది ఏమన్నా కోర్సా నువ్వు అమ్మాయి అని చెప్పడం వల్ల నువ్వు సంపాదించిన మూడు వేల కోట్ల రూపాయలు ఏమన్నా నిలవన కనబడకుండా పోతాయా లేకపోతే ఈరోజు ఇష్యూ వచ్చిన తర్వాత నువ్వు అమ్మాయిని గుర్తుకొచ్చిందా నువ్వు ఏ రోజైనా ఓకే నగిరి రోజే అమ్మాయి నేను ఒప్పుకుంటున్నా ఏ రోజైనా నీ ఈ నీ అమ్మాయి అనే దాంట్లో ఆడతనం జనాలకు అర్థమైందా నువ్వు ఆడమనిషిలా ఏ రోజైనా మాట్లాడినావా ఒక ఆడమనిషి ఎలా అనుకుగా ఉండాలో ఎలా నెమ్మదిగా ఉండాలో ఎంత స్థిరత్వంగా ఉండాలో ఎంత నిచ్చలతనంతో ఉండాలో రోజా ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ కానీ ఉభయ రాష్ట్రాల్లో నగిరి కావచ్చు చంద్రగిరి కావచ్చు ఎక్కడ నిలబడినా కూడా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకునే గాడిద ఒక ఆడపిల్లకు ఉండేటువంటి అనుకువ నువ్వు ఎవరికైనా ఇన్స్పిరేషన్గా ప్రపంచం నిన్ను నేను తిట్టిన ప్రతిసారి చూస్తా కింద ఒక్క బ్యాడ్ కామెంట్ నా మీద ఉండదు ఇది నీ బతుకు రోజా గురించి విమర్శించిన ప్రతిసారి రోజాని నేను ఎదిరించిన ప్రతిసారి కోట్ల మంది చూస్తున్నారు ఎందుకంటే నిన్ను తిట్టడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను ప్రశ్నించడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను నిలదీయడం నీ వాళ్ళకంత ప్రేమేమో వారు నన్ను తిట్టాలగా ఏమైఆర్పి ఆమెను ఎందుకు తిడతావు మాకు ఇన్స్పిరేషను గౌరవ మా మాజీ మంత్రివర్యులు ఆ మనిషి మంచిదని ఒక్కరు కూడా చెప్పరు హైలైట్ ఏంటంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కామెడీ పెట్టారు కింద అంటే మీ ఇంట్లో వాళ్ళకే నచ్చక ఒక అమ్మాయి అంటున్నావే ఒక ఆడతనం ఉందా నీకు అడవితనం ఉంది నీకు మృగజాతి వినుభావు మృగంలో ప్రవర్తిస్తావు డబ్బులు అకౌంట్లో పడితే అన్నదమ్ములు అక్కడ ఇక్కడ మోసం చేస్తే వచ్చే డబ్బులతో మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఈరోజు సంపాదించింది నగరి రోజా ఆ డబ్బులు నగరికి పెట్టుంటే మహానగరం అయి ఉండేది ఈరోజు ఎందుకు చేసావు ఈ పద్ధతులు మళ్ళీ ఇంకో ముడి నేను ఈరోజే చెప్తున్నా ఈ మనిషి కన్నీ తెలుసు లడ్డులో ఉండేటువంటి కొవ్వు పదార్థాలకు సంబంధించినటువంటి పదిహేను పర్సెంట్ రోజా తీసుకుంది ఇది వాస్తవం వాస్తవం కాకపోతే రోజాని డిబ్యూట్కి రమ్మనండి లేకపోతే నా ముందుకు వచ్చి మాట్లాడమనండి నేను చాలాసార్లు చెప్పారన్న రోజా చేసిన అక్రమాలు చెప్పా ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి నేను ఇది చెయ్యలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా రోజా ఎక్కడైనా నేను మూడేళ్ళ కోట్లు సంపాదించలేదు ఇసుక మాఫియా చేయలేదు ఎర్రచందనం శేషాచలం అడవుల్లో ఎర్రచందన కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మాడి రెడ్డి రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్డి వీళ్ళందరూ పంచుకుంటుంటే అన్నా నాకు నాలుగు చెట్లు అన్నాను ఇది కానీ నా నాలుగు దిక్కుల్ని మొక్కే దేవుడు అయినా నాలుగు దిక్కులకి ముక్కు అయినా అలాంటి వ్యక్తి శేషాచలం అడుగులు ఎర్రచందనం ప్రకృతి వనం అది ప్రకృతికి సంబంధించినటువంటి సంపద అది నాకు సంబంధం లేదని రోజు అల్లా నేను ఈ లెక్కని చెప్తే ఐదు వేల కోట్లు దాటిపోయింది ఇప్పుడు నేను చెప్పిన లెక్కడైతే అరణచందరం ఐదు వేల కోట్లు దాటిపోయింది నేను ఒక మాట మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో మడ్డర్లు హత్య రాజకీయాలు ప్రిపేర్ చేస్తున్నాడు అనింది నేను రోజున ఒకే ఒక క్వశ్చన్ సూటిగా మాట్లాడుతున్నా చంద్రబాబు నాయుడు గారు మనుషులు చంపే వ్యక్తిత్వం ఉంటే హత్య రాజకీయాలు చేసే పనే ఉంటే ఎంతో కొంత పైపుడుతో చేయాలి మనుషులు పెట్టాలి కాబట్టి మొన్న విజయవాడ విషాద విపత్తులో ముప్పై లక్షల మంది జనాలు ఇళ్లల్లో వరదలో చిక్కుకుపోయి ఉంటే అందులో టీడీపీ వాళ్ళు ఉండరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండరు బీజేపీ వాళ్ళు ఉండరు సిపిఎస్సీపీ వాళ్ళు కూడా ఉండొచ్చు నిజంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంపేయాలి హత్యా కుట్రలు చేయాలి తక్షపూరితోటి రాజకీయం చేయాలనుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆహార ఆహార పొట్లాలు నీళ్ల పొట్లాలు గ్యాసు సిలిండర్లు నిత్యావసర సరుకులు ఆపేస్తే సరిపోతాగా ఓవరాల్గా పది రోజులు పట్టింది కదా జనాలు ఇంట్లో బయటకు రావడానికి వాళ్ళ ఇళ్లలో కూడా పాలపే చిన్నపిల్లకాయలు ఉండరు పాలపేట్లు కావాలా కరెంటు పోయింది కొవ్వూతులు కావాలా తినడానికి ఆహార పదార్థాలు తాగడానికి పొట్లాలు కావాలా నలుగురు కార్యకర్తలను పిలిపించారు ఎవరు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఖచ్చితంగా లిస్ట్ ఇస్తాడు కాబట్టి ఇమ్మీడియట్లీ వాళ్ళందరికీ ఇవన్నీ ఆపేస్తే హత్య రాజ కూడా చేయక్కర్లేదు వాళ్ళ పాటు గోళ్ళే పోతారు కదా ఆకలతో దప్పికలతో అలమటించిపోయి కుంగి కృషించి నశించి పోతారు కదా పది పదిహేను రోజులు ఎవరూ బతకలేరు అంత అందులో గాలి కూడా ఆడని ఊపిరిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ వరదల్లో ఎవరు చిక్కుకో ఉన్నారని జస్ట్ డేటా తీసుకుంటే చాలు రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు జస్ట్ వరదల్లో కొట్టుకుపోతారు లేదా లేకపోతే చచ్చిపోతారు పోని చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు ఎన్ని చేశాడు కేవలం రోజా మీరు అంటే నీకు నగిరిలో వరదలు రానక్కర్లే విజయవాడలో కూడా వరదల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చిక్కుకున్నారు కదా ఒక్క నా బట్టైనా ఒక్క నా బట్టైనా వైఎస్ఆర్సీపీలో కోట్లు సంపాదించిన ఒక్క నా బట్టైనా ఒక్కడైనా నీళ్ళలోకి దిగి ఈరోజు రోజా తిరుమల కొండ మీదకి వెళ్తే ఎవరు ఆపారా మొన్నే పోయింది వారం క్రితం ఎవరు ఆపారా అక్కడే ఆపంది అధికారం వచ్చేదాన్ని అక్కడే ఆపంది నువ్వు నీళ్ళలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేస్తుంటే ఆపుతాడు నిన్ను నిన్ను ఆపేంత పరిస్థితి ఎక్కడుంది ఎవరు పాడుకోవాలి నీళ్ళలో కూర్చొని ఈదుకుంటా పది మందికి సాయం చేస్తుంటే నువ్వు ఇంకో ఊహిపు పో వాళ్ళు ఇంకో ఊహిపు పోతారు ఆహార పొట్లాలు తీసుకోండి ఎంతసేపు ఎవరిన చచ్చిపోతే బాగుండు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఏమీ చేయలేకపోయినాడు పొరపాటు మనం ఏమన్నా మేలు చేస్తే పది మంది బతికేస్తే చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లోకి వెళ్ళిపోతా లేకపోతే మనం సేవ్ చేస్తే ఇప్పుడు సవాలు దొరకవు బతికించడానికి సవాల్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు అయితే చచ్చిపోయిన సవాలు నేర్కొనేది జగన్మోహన్ రెడ్డి అతని క్యాబినెట్ మినిస్టర్లు అతని ఎమ్మెల్యేలు అంటే నేను రోజా గురించి చెప్పేది అయితే సిగ్గు లేని రోజా వాడిపోయిన రోజా ఓడిపోయిన రోజా ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి ఇది తిరుమలకి లడ్డుకి సంబంధించిన విషయం కాబట్టి ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగారుదా ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాను సార్ ఇదేదో పెట్టారు ఒక్క నిమిషం సార్ అన్న అంజీ అన్న ఇదిగోండి చూడండి ఆ మనిషి ఇగో ఈ రోజాగారి వీడియో కదా ఇది రోజాగారే కదా ఇవే కదా ఇవి లాంటివి ఏ అంటున్నావు ఈవిడే ఎక్కువ భూమికి నాయనా ప్రపంచంలో ఇవి లాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టే చదువు చెప్పు ఆయనే భయపడుతుంటాడు నన్ను ఏమైనా తిరుమల వచ్చారు పైన నా దాకే వస్తారని అక్రమార్కురాలు అమ్మాయి అంటారు అమ్మాయి అంటే అన్నయ్య చూడండి నో ఒక్క ఇది ఒకసారి చూడరా ఒక్క నిమిషం ఇది పెట్టి బాబా ఉంది ఒక్క నిమిషం మొదట ఇవిడు పెట్టింది ఏంటంటే తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర ఐలెట్ ఏం తెలుసా భగవంతుడు హింట్లు ఇచ్చేస్తూనే ఉంటాడు చూడు తిరుమల లడ్డు మమ్మటికి టీడీపీ కుట్ర అని పెట్టి పోలింగ్ పెట్టిందమ్మా అవును కాదు అని పెట్టింది పెట్టింది తాగుంటుంది ఖచ్చితంగా రోజా ఇది పెట్టప్పుడు తాగింది మా అమ్మ మీదొట్టు నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా రోజా ఇది పెట్టినప్పుడు తాగింది ఎందుకంటే మనం చేసిన అక్రమాలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికిచ్చి ఓటమైన ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల ముందు ఏదో తాగింది తాగకపోతే అంత నిషాల తప్ప ఇది పెట్టలేమన్నా అమ్మ మీద ఉంటే చెప్తున్నా నిషాలో ఉంది కాబట్టి ఇది పెట్టింది కానీ ఎవరు డేర్ చేయలేకపోయినారు దీన్ని అంటే తిరుమల లడ్డు టీడీపీ కుట్ర అని పెట్టగలిదంటే తాగుంది ఒక్కరిష్యూనే లైవ్ అయినా పర్లేదు జనానికి కావాల్సింది నిజాలు కాబట్టి ఇగో తిరుమల లడ్డు మామడి కుట్రా చూడే ఏందో బాబా ఇదే ఆయన గురిగో అవును కాదు పెట్టింది అవును కాదని అవును కాదు అవును కాదు అవును కాదు కట్ చేస్తే ఇంకా అవును కాదు అని పెట్టింది కదా ఇటు చూడండి ఇక్కడ కాదు మీద కొడితే అవును వస్తుంది చూడండి చవటం వల్ల ఇదిగో అవునని కొడితే ఇదిగో కాదు అని కొడితే వచ్చింది క్షమించాలా అంటే కాదు అని కొట్టినా కూడా ప్రెస్ ఎక్కడ పెట్టింది సాఫ్ట్వేర్లు అంటే అవును పెట్టేసింది మళ్ళీ అవును కొడితే అవునే ఆ స్క్రీన్ షాట్ ఒకటి వచ్చింది ఇది ఒక్కసారి ఎందుకు బాబా ఇది పెట్టారు కదా నాకు సుచీలన్న పెట్టాడు చూడు తిరుమల లడ్డు కలితీ తప్పి ఎవరిదైనా పెట్టింది అక్కడేమో అక్కడేమో తనకు నచ్చినట్టుగా బట్టలు సాఫ్ట్వేర్ పెడితే ఇక్కడ చూడండి ఎవరికి ఎంత పర్సెంటేజ్ వచ్చిందే తీసుకుంటున్నారా ఒకసారి చూడండి ఎందుకంటే మనం మనకైతే అర్థం అన్న కొంతమంది ఊర్లలో ఉంటారు ఓర్లు అంటారు మా జగన్ సేనం వంచాడు ఇటు అంటారు మా జగన్ సేనం వంచాడు చాలా అమాయకుడు అంటుంటారు వాళ్ళకి నిజంగా మనం చేతిని పరచకపోతే ఈసారిగా నలభై కాదు కదా నాలుగు పర్సెంట్ రోడ్లు కూడా రానియకూడదు ఈ దొంగకి ఈ దౌర్భాగ్యుడికి తీసుకున్నారా ఓకే డన్ పవన్ కళ్యాణ్ గారికి ఎనిమిది పర్సెంట్ తిరుమలకి కలిసి తప్పి వద్ద ముగ్గురులో చంద్రబాబు గారు ఇరవై ఏడు పర్సెంట్ వైఎస్ జగన్మోహన్ డెబ్బై రెండు పర్సెంట్ ఏది సాఫ్ట్వేర్ వినియోగించినా కూడా డబ్బకు దాన్ని డిలీట్ చేసేసింది అంటే ఎవరికో డబ్బులు ఇచ్చిందన్న డబ్బులు ఇచ్చింది వాడు సాఫ్ట్వేర్ పెట్టేశాడు ఆవిడకి అనుకూలంగా వస్తున్నాయి కానీ అయినా కూడా ఇది తిరిగే కొట్టేసరికి దాన్ని తీసేసింది తర్వాత తర్వాత నేను ఎప్పుడు మాట్లాడినటువంటి గొప్ప వ్యక్తి రోజా కన్నా కూడా మహాసాధ్వి గొప్ప వ్యక్తి సానుభూతి పరురాలు లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి నేను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తా ఉండ ఏంది ఈవిడ ఏంది ఏమి ఈవిడికి అంత కష్టం వచ్చింది అసలు ఈవిడ ఇవ్వరు అని నేను కొంచెం ఆలోచించగలిగితే నేను అనుకున్నాను స్వర్గీయ